కాపు జేఏసీ నాయకులు వాసిరెడ్డి యేసుదాస్ గారు, అదేవిధంగా పెద్దలు సలది రామకృష్ణ గారు, ఆరేటి ప్రకాష్ గారు, మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సీనానే ఉండు.
మీకు తెలుసు, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రానికి ఎన్నో విధాలుగా సహకారం అందించాలనే ఆలోచనతో ఉన్నారు. ఇప్పటి వరకు కొన్ని సహకారాలు అందించారు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది? వచ్చిన నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి దాన్ని ఏళ్ళ జేబులు నింపుకోవడానికే వాడారు తప్పించి ఎక్కడా కూడా దానికి సంబంధించిన జమా ఖర్చులు కానీ ఏ విధమైన ఇంత ఖర్చు పెట్టాం, ఈ కేంద్రం నుంచి వచ్చిన సొమ్ము ఎంత ఉందని చెప్పడం కానీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి ఏ రోజు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయలేదు. దాని కారణంగా ఈ రాష్ట్రంలో కుంటుపడడం జరిగింది అభివృద్ధి. పూర్తి స్థాయిలో నరేంద్ర మోదీ గారు చెప్పారు, ఈరోజు కాకినాడ సిటీకి కూడా రెండు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది స్మార్ట్ సిటీకి. ఈ స్మార్ట్ సిటీ మొట్టమొదటిగా నాలుగో స్మార్ట్ సిటీ రాష్ట్రంలో చేస్తే మొట్టమొదటిది కాకినాడ నుంచే జరిగింది మనకి. ఆ విధంగా చూశారు మీరు అందరూ కూడా అభివృద్ధి కళ్ళెదురుగా కనపడుతుంది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మన నాయకులు చెప్పారు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు అభివృద్ధి పేరుతో కొన్ని కబ్జాలు చేయడం తప్ప రోడ్లు వేసిన రోడ్ల మీద మళ్ళీ రోడ్లు వేసి తక్కువ ఖర్చుతో ఎక్కువ రాసుకోవడం, వాళ్ళు తక్కువ ఖర్చుతో ఎక్కువ నిధులని ఇక్కడ సీవించడం జరిగింది. ఆ విధంగా ఏ విధంగా జేబులు నింపుకోవాలనే ఆలోచన తప్ప రెండో ఆలోచన లేదు. జేఏసీ నాయకులు చెప్పినట్లుగా పూర్తి స్థాయిలో కూటమి విజయం విజయం దిశగా వెళ్తుంది. దానికి సపోర్ట్గా ఈ రోజున కాపు నాయకులందరూ కూడా నలభై ఐదు నియోజకవర్గాల్లో ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు ఎంపీలు ఎంపీ పార్లమెంటు స్థానాల్లో కూడా తిరగడం జరిగింది. కేవలం ఒకటే, ఇక్కడ కులాలు మతాలు దానికి అతీతంగా కాపుల్ని సమయత్వం ఎందుకు పరుస్తున్నారంటే ప్రతి ఒక్క కులం కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచన. తద్వారా కాపు నాయకులు ఎంతమంది అయితే కాపుల్లో ఎంతమంది కోటి లక్ష కోటి ఇరవై లక్షల మంది కాపులు ఉన్నారని చెప్పారు. ఈ కోటి ఇరవై లక్షల మంది ఒక మంచి పాలనకి ఓటేయమని చెప్తున్నారు కాపు జేఏసీ నాయకులు. అంతేగాని దుర్మార్గ పాలనకి ఓటేయొద్దు. ఎందుకంటే చాలా చోట్ల కాపు ఎమ్మెల్యేలు ఉంటారు, ఎస్సీ ఎమ్మెల్యేలు ఉంటారు, అలాగే బీసీ రకరకాల కుల వృత్తుల వారు, అన్ని వర్ణాలకు అన్ని మతాలకు చెందిన ఎమ్మెల్యేలు ఈ రోజున కూటమిలో పోటీ చేస్తున్నారు. వారందరికీ జేఏసీ నాయకులు ఓట్లు వేయమన్నారంటే కాపులు ఉన్నా కూడా ఓటేయమని చెప్పడం లేదు.
కాకినాడ టౌన్ ఉదాహరణ.
ప్రతి ఒక్కరికి కాకినాడ టౌనే ఉదాహరణ. ఆ విధంగా ప్రజలందరూ కూడా దీన్ని మంచిగా తీసుకుని కేవలం ఇది కాపులు అనేది కాకుండా పవన్ కళ్యాణ్ ఒక ఆశయంతో ముందుకు వచ్చారు. పవన్ కళ్యాణ్ గారు కేవలం ఆయన చెప్తున్నారు, కోపం ముద్ర ఆయన మీద పడక్కలద్దు. ఆయన అన్ని మతాల్ని కలుపుకుని వెళ్ళాలనే ఆలోచన. చివరిలోనే కాపుల గురించి ఏమైనా మాట్లాడితే రెండు మాటలు మాట్లాడుతున్నారు తప్పించుకోవడం ఏం కాదు. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారి ఉన్నత ఆశయంతో కేంద్రంలో నరేంద్ర మోదీ గారి అండతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏ రాజధాని లేకపోయినా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున పూర్తి స్థాయిలో రాజధాని అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తుంటే మూడు రాజధానుల పేరుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం భ్రష్టు పట్టించింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి అభ్యర్థులు గెలుపు తథ్యంగా ముందుకు వెళ్లాలని ప్రతి ఒక్క నాయకులకి కాపు జేఏసీ నాయకులు పిలుపునిస్తున్నారు. ఆ విధంగా కాపుల సోదరులందరూ కూడా ఈ కూటమికి ఓటేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.